చెత్త మీద పండు వేసినా వాడిని చెత్త నా కొడుకు అనరండి అమ్మ మీరు ఇంట్లో రోజు చెత్త ఉడుకుతున్నారు కదా దాని దగ్గర పండు వేసాడమ్మా దౌర్భాగ్యుడు నిజం మీరే బట్ట నొక్కుతున్నారు నొక్కుతున్నారన్నారు ఏ బట్ట నొక్కుతున్నాడు ఆ ఏ బట్ట నొక్కుతున్నాడు ఎక్కడికి వెళ్తుంది ఎవరికి చేయట్లేదు రైతులు పాస్ పుస్తకాలు సార్ మా తాతరాకు భూ ఇచ్చాడమ్మా మా నాన్నకు భూ ఇచ్చాడు ఆ పాసపుస్తకం మీద ఈడి బొమ్మ బాబు ఈ అనుకోని బొమ్మ దెయ్యం పిల్లడు ముఖం చూసే దెయ్యం ఉంటుంది ముఖం ఆడు మన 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 పాసపుస్తకాల మీద మా బాబు ఇచ్చి పాసకాలం మీద ఈడు బొమ్మ ఏంటమ్మా మళ్ళీ సర్వేరాళ్ళు మన పొలం చుట్టూ సర్వేరాలు ఆ సర్వే రాయి మీద కూడా ఈ దిష్టి బొమ్మ ఫోటో ఇంకోటి ప్రమాదోస్త సోదరులరా ఇప్పుడు మనం భూమి కొంటాం ఆ రకాల భూమి కొంటాం డబ్బులు ఉంటే ఆ భూమి మనం రిజిస్టర్ చేసుకుంటే రిజిస్టర్ హౌస్లో ఒరిజినల్ మనకి ఇవ్వడట జెరాక్స్ కాయ పెత్తాడట ఏడు మన భూమి మీద ఆడొక్కే సార్ ఎక్కడైతే ఏదో అవసరం జరుగుతుంది సార్ చూడాలి పెద్దలందరూ కూడా నా ఉద్దేశం ఏంటంటే ఈ ఒరిజినల్ అన్నీ తీసుకుని అప్పు వీడు అప్పుడు మా బ్రతుకులేకపోతారు మన భూమి మీద ఆడుపెత్తాను ఏంటి నాకు అర్థం అవుతుంది సైకో నాకు అడిగిపోతే ఏమంటాం అండి ఈ చెత్త నా కొడుకులు అందరూ కూడా రాష్ట్రాన్ని చెత్త చేస్తారమ్మా మన పిల్లలు భవిష్యత్తు పోతుంది మేము ఉంటాం పోతాం ఎన్నాళ్ళు ఉంటాం రాజకీయాల్లో ఎన్నాళ్ళు ఉంటామ్మా ఆపది వచ్చిన తర్వాత ఏదో మంచి పని చెయ్యాలి కదా రోడ్లు చూస్తే ఎక్కువ ప్రతి దగ్గర బొక్కలే బొక్కలు అప్పుడంటే డబ్బులు లేవుడికి మీ బట్ట ఆడుకుందాం రా అంటే ప్రోగ్రామ్ మళ్ళీ ఆడదాం ఆంధ్రా అంటారు ఇరవై రోజులు ప్రోగ్రాం దానికే వంద కోట్లు కేటాయింపు ఏడు ఎవరు ఆడతారు ఆటలు రోజు ఒక పక్కన వీడికి ఒక పక్కన బంతులు ఉంటారు అలాగా ఎలా ఇష్ట ఉచితం చేస్తారా దయించి సోదరులారా సోదరి యువకులారా ఒక ఆలోచించండి ఎంతో బాగా చదువుకుంటున్నారు చంద్రబాబు నాయుడు ఎన్నో ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టారు ఎంతో మంది చదువుకుంటున్నారు చదువుకొని రోడ్ల మీద తిరుగుతున్నారు ఉద్యోగాలు లేకుండా రోయ్ జగన్మోహన్ రెడ్డి నువ్వు వచ్చిన తర్వాత ఒక ఇండస్ట్రీ తెచ్చావా ఒక ఫ్యాక్టరీ తెచ్చావా ఉన్న స్టీల్ ప్లాంట్ అమ్మేస్తా ఉంటే నోరు మూసావు ఇప్పుడు మాట్లాడేవా ఉన్న ఫ్యాక్టరీలు పోతున్నాయి పక్క తెలంగాణ దేశం సిగ్గులేదా నీకు ముఖ్యమంత్రి గారు చెప్పుకోవడానికి బీసీలకి రాజకీయ రాజకీయ అధికారం ఇచ్చి తీరాలని చెప్పి మొట్టమొదటి నిర్ణయించిన మహానుభావుడు తెలుగుదేశం పార్టీ నాయకుడు నా ఎన్టీ రామారావు గారు దాన్ని చంద్రబాబు నాయుడు ఫాలో అవుతారు రేపు రాజు రాబోయే రోజుల్లో మన యువనాయకుడు కూడా ఫాలో అవుతారు దాంట్లో అనుమానమే లేదు అప్పటి వరకు బీసీలు అంటే సేవకులుగా ఉన్నాం మనం అటువంటిది ఎంతో మంది ఎమ్మెల్యేలని ఎంపీలని మన స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించిన మహానుభావులు కల్పిస్తే కొన్ని వేల మందికి బీసీలు రాజకీయాలకు వచ్చే అవకాశం మహానుభావుడు కల్పిస్తే ఈ దుర్మార్గుడు నా కొడుకు సైకం నా కొడుకు ఆ జీవోను రద్దు చేసి సుమారు కొన్ని వేల మంది బీసీకి పదవులు లేకుండా చేసిన దుర్మార్గుడు వీడన్నీ మాట్లాడతాడు ఇప్పుడు అంటాడు నా బీసీలు నా ఎస్సీలు అంటాడు ఏడీ ఎస్సీలు ఏడాది చేసేవాడు అడుగుతున్నాడు ఇవాళ మొన్న ఎవడో మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓటు అయ్యోలో చెప్తుంటాడు అసలు ఎందుకు ఓటు వేయాలి రా అని అడుగుతున్నాను నేను ఏం చేసి అడుగుతున్నాం ఈ రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన దుర్మార్గులు రా మీరు నీకెందుకు రా ఓటు మేము బీసీలకి ఆదరణ కార్యక్రమం పెడితే చంద్రబాబు నాయుడు గారు ఎంతో మందికి నీకు ఏం కావాలని చెప్పి అడిగి మరీ ఇచ్చాం మనం మీ అందరికీ తెలిసిన విషయం అడిగి మరీ ఇచ్చాం మత్స్యకారులు కానీ యాదవ కులస్తులు కానీ చాలా ఉన్నాయి మన బీసీలు చాలా ఉన్నాయి అందరికీ కూడా పేరు పేరును అడిగి చంద్రబాబు నాయుడికి ఇస్తే ఏమంటే ఆదరణ కార్యక్రమం అమలు చేయవచ్చు కదా తీసి పారేసాడు చంద్రబాబు ఇచ్చాడు కాబట్టి తీసి పారేసాడు ఏడిచ్చావు నువ్వు రాజధాని లేని రాష్ట్రం చేసావు పోలవరం వస్తే మన ప్రాంతం సత్యశ్యామలు అవుతుంది అది లేకుండా చేసావు ఇవాళ మళ్ళీ ఓటు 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 ఇది ఎన్నికల ఓటిని అడుగుతాను నేను